వేములవాడ రేషన్ కార్డు కోసం అధికారుల చుట్టూ తిరిగి విసిగిపోయిన ఓ నిరుపేద కుటుంబం చివరికి ప్లేట్లు పట్టుకుని తహసీల్దార్ కార్యాలయం ఎదుట భిక్షాటన చేస్తూ తమ నిరసన వ్యక్తం చేశారు. ఈ సంఘటన వేములవాడలో కలకలం రేపింది. వేములవాడ పట్టణంలోని పదిహేడో వార్డులో నివసించే తాళ్లపల్లి అక్షయ్, మమతా దంపతులు ఆర్థికంగా వెనుకబడి ఉన్న ఈ కుటుంబం అక్షయ్ స్థానికంగా డ్రైవర్ డ్రైవర్గా పనిచేస్తూ జీవనం సాగిస్తున్నారు. కాగా వారు అప్లై చేసి ఎంఆర్ఓ ఆఫీసులో ఇచ్చిన దరఖాస్తులు దొరకకపోవడం అధికారుల నిర్లక్ష్య ధోరణి కనిపిస్తుంది.
తెచ్చిస్తా కదా అమ్మ. నువ్వు క్యా ఏదైనా అప్లై ఏదైనా సర్టిఫికేట్ అప్లై చేసినప్పుడు ఆఫీస్ ఇస్తావా లేదా అమ్మ?
అయితే ఆయన ఏమన్నా నాకు తెలియదు, సార్ మాకు తెలియదు కదా సార్, అవన్నీ మాకు తెలియదు కదా సార్.
నేను అడిగేదానికి ఆన్సర్. ఆగండి ఆగండి ఆగండి. అప్లికెంట్ వాళ్ళు ఆమె కదా, ఒక్క నిమిషం ఆగండి. అప్లికెంట్ ఆమె కదా, నీ పేరు అప్లై చేసిన కదా, నువ్వే చెప్పు.
నాకు
ఏదైనా క్యాష్ కానీ విషయం కానీ అప్లై చేస్తే ఫామ్స్ ఇక్కడ తెచ్చిస్తావా లేదా?
సార్ వాళ్ళు ఏం చెప్పాలి మరి? అమ్మ మీకు ఈ ఫామ్ ఇస్తే మీరు అమ్మ చెప్పాలంటే వాళ్ళు చెప్పాలి. మాకు చెప్తే తెలుస్తుంది సార్. మాకు మీ అమ్మ చెప్పా పోమ్మా అని మనం నమ్ముతామా నమ్మమా?
అది రెగ్యులర్ ప్రాసెస్ అమ్మ.
ఆగు, ఆయన చెప్పినప్పుడు ఇక్కడ కాదని ఆయన చెప్పాడు.
మీరు అక్కడ ఫామ్ ఇక్కడ తీసుకొచ్చుకోమని ఇక్కడ చెప్పాలి కదా సార్ మనకు.
ఆయన కాదని నువ్వు చెప్పాలి కదా.
తెప్పిస్తావా?
అరే అమీర్, ఇదే పొజిషన్లో పడుతుంది.
ఇగో
నిన్న
దా బయట, బయటకు రా. బయటకు రా. దా బయటకు రా.
అన్న అన్న పేరు ఏం పేరు? ఇద్దరు పేరు.
మన వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనన్న గారికి నా యొక్క నమస్కారం. నేను తిరిగి తిరిగి అలసిపోయి ఈ నిర్ణయం తీసుకున్నా. నాలాంటి వాళ్ళు తెలియని వాళ్ళు కూడా చాలామంది ఏం చేయలేక ఇబ్బంది పాలు పడుతున్నారు. దయచేసి మీరు కొద్దిగా సహకరించి మాలాంటి పేదలకు మీరు రేషన్ కార్డులు చేయించాలని కోరుకుంటున్నాం. ఎంఆర్ఓ ఆఫీసులో ఉండి మరి ఈరోజు ఇలా చేయడానికి కారణం వాళ్ళ పనితీరు. మమ్మల్ని మూడు నెలల నుంచి టార్చర్ పెట్టి ఇటు అటు తింపించుకోగా తహసీల్దార్ గారు వచ్చి మాకు హామీ ఇచ్చారు. అది మీడియా సపోర్ట్ ద్వారానే జరిగింది. లేకపోతే మమ్మల్ని రేపురా మాపురా అని ఇప్పటికీ మూడు నెలల నుంచి జరుగుతున్న కథ. దయచేసి ఎమ్మెల్యే గారు ఆది శ్రీనివాస్ గారికి నా యొక్క నమస్కారం. నాలాంటి పేదలకు రేషన్ కార్డు వచ్చేలా మీరు సహకరించండి.
నా పేరు తాళ్లపల్లి మమత. నేను రేషన్ కార్డుకి అప్లై చేసి దాదాపుగా రెండు రెండు నెలలు దాటిపోయింది. ఇంతవరకు నాకు రేషన్ కార్డే రాలేదు. నేను ఆడికి మీసేవ కాడికి పోతే ఇడికి రమ్మన్నాడు, ఇడికి పోతే ఎంఆర్పీస్కి పోతే మీసేవ కాడికి పోమన్నారు. అయినా నాకు తిరిగి తిరిగి నాకు యాస్టకు వచ్చింది. ఇవాళ వచ్చి అల్లరి చేస్తే కొంచెం ఇక రిపోర్ట్ వాళ్ళని కొంచెం బా చెప్తే వాళ్ళు వచ్చారు. ఇక వాళ్ళ వలన కొంచెం నాకు రేషన్ కార్డు ఇప్పుడు అప్లై చేశారు. మంగళవారం వరకు వస్తాయట హామీ ఇచ్చారు. ఇవి కొంచెం రిపోర్ట్ వాళ్ళు వచ్చితే కొంచెం పని జరిగింది. మా వార్డులో వంగల్ సీనన్న, ఆ సీనన్న కొంచెము పట్టించి ఆయన కూడా చెప్పించిన, ఆయన కూడా కొంచెం చేస్తా అని చెప్పిండు. మా పదిహేడో వార్డు వాసవి నగరు.
ఇప్పుడు మీకు న్యాయం చేసిరమ్మా?
మంగళవారం వరకు రేషన్ కార్డు ఇస్తా, సాయంత్రం వరకు ఇస్తా అని చెప్తుండు.
అంటే మీకు మీ మీరు ఎన్ని రోజులు తిరగబట్టి?
మీ మీడియా
నేను తిరగబట్టి రెండు నెలలు అయిపోతుంది రేషన్ కార్డు నాకు
మీ మీడియా ద్వారా పని జరిగింది ఇక్కడ. మీరు రాకపోతే పని జరగకపోతే మమ్మల్ని దాదాపుగా మూడు నెలల
సతాయించిండు.
మిమ్మల్ని ఎన్ని రోజులు తింపబట్టి?
నుంచి
రెండు నెలలు రెండు నెలలు పైన అయిపోయింది నాకు. రెండు నెలలు మీ సేవకు పోతే ఏమన్నాడు, ఎంఆర్ఓ స్కూల్ ఉంటాయి అమ్మ అని ఆడన్నాడు.
మీ సేవ పోతే మీకు ఇచ్చిండా మీకు?
ఇక్కడ ఎంఆర్ఓ సార్కి వస్తే మీ సేవ కొడుకు అమ్మ అని ఆయన చెప్తుండు. ఇట్లా తిరగబట్టి రెండు నెలలు అయ్యా.
ఇప్పుడు సార్ ఇప్పుడు సార్ మిమ్మల్ని మీ సేవలను ముందుకు
నేను పిలిపించిండు, ఆయన పిలిపించిండు.
పిలిపించిండు.
ఎందుకు అప్లై ఏది అంటే చూస్తే దొరకలేదట, మీకు ఇచ్చినా అని ఆయన చెప్తుండు. ఏ సార్ ఏం మాట్లాడలేదు. సరే అమ్మ అన్నాడు. అన్ని ఆధార్ కార్డులు అన్ని తీపించుకొని ఇప్పుడు ఫామ్ నింపి చేసిండు. మంగళవారం వరకు ఇస్తానంటుండు.
ఇప్పుడు ఫైలు మీ సేవ అనేది తెచ్చిండా లేకపోతే ఇళ్ళనే?
ఏ మీ సేవతో తెప్పించిండు, ఆయనతో సారు పిలిపించి తెప్పించిండు, ఆయననే ఫిలప్ చేయించిండు, ఆయననే కొట్టిండు.
మళ్ళీ మీ సేవ మళ్ళీ కొత్తగా ఇస్తారు.
మంగళవారం వరకు రాకుండా వరకు నేను మళ్ళీ ఇదే పని చేస్తాను. నేను అదే చెప్తాను ఊరుకున్నా.
మళ్ళీ మీ మీ సహాయంతో మళ్ళీ ఖచ్చితంగా ఇక్కడికి రావడం జరుగుతుంది.
నేను మంగళవారం వరకు ఛాన్స్ ఇవ్వమన్నాడు. ఇక కొంచెం ఇక మీ సహాయం ఉండాలని, అందుకని కింద రోజులు మా ఆయనకు నేను చెప్పుకోవాలి, ఇప్పుడు చెప్పిండు. మీ ద్వారా కొంచెం రావాలని కోరుకుంటున్నా. నేను గరీబ్ దాన్ని, చేసుకొని బతికేదాన్ని నేను, నాకేం తెలీదు.
మాలాంటి వేరే ఇతర వాళ్ళకు కూడా రావాలి. వాళ్ళు తిరిగి తిరిగి కూడా తెలియక కూడా తెలియని వాళ్ళు, చదువుకునే వాళ్ళకి ఏం తెలుస్తుంది?
తిరిగి ఉన్నారు చాలా మంది ఉన్నారు.
ఒక్కళ్ళకి కలవాలంటే ఒక్కళ్ళకి తెలియదు.
ఒక మాట ఒకటని చెప్పాలి, వాళ్ళు ఏం మాకు చెప్తలేరు అసలు. మరి గిది గిడికో అమ్మ గీ సార్ని వాళ్ళు అమ్మ తెలవాలి, కానీ చెప్తలేరు అని మాకు తెలియదు.
మా ఒకటే ముచ్చట, మీ సేవ సెంటర్కో లేదా ఈ ఆపరేటింగ్ ఈ ఆపరేటింగ్ మీ సేవ అంటాడు, మీ సేవ అని ఈయన అంటాడు, అంతే తప్ప మాకు ఏం జరగాలి ఎన్ని రోజులు. ఈరోజు విసుగు పుట్టి మాకు మాకు అర్థం కాక మా మీడియా సహోదరు సహకారంతో సారు వచ్చి మాకు హామీ ఇచ్చి మీ సేవ సెంటర్ని పిలిపించి మా ముంగట ఒక అప్లికేషన్ రాసి ఒక నాలుగైదు రోజుల్లో మంగళవారం లోపు వస్తుందని మాకు హామీ ఇచ్చుట్లా మేము సరిదిద్దుకుంటున్నాం.